ఇప్పుడు మోదీ గారని కాదు, ఇప్పుడు మోదీ గారి ప్లేస్లో ఇంకా వేరే ఎవరు ఉన్నా కానీ కూడా ఇప్పుడు బీజేపీ అనేది ఒక నేషనల్ పార్టీ. అది ఎప్పుడు కూడా ఒకరికి వ్యతిరేకమని కాదు అది. కాకపోతే ఏంటంటే ఈ ఉన్న సెక్యులర్ పార్టీలు అన్నీ ఏం చేస్తున్నాయంటే దుష్ప్రచారం చేస్తున్నాయి. అంటే బీజేపీ వస్తే హిందూ ముస్లింలు గొడవలు అవుతాయి, మళ్ళీ మనకు కర్ఫ్యూలు అవుతాయి, మనకు బాంబ్ బ్లాస్ట్లు అవుతాయి, మళ్ళీ టెర్రరిస్టులు అటాక్ చేస్తారు అని చెప్పేసి వీళ్ళు ఏదో తప్పుడు ప్రచారం చేస్తున్నారు పబ్లిక్ లోపల. కానీ అట్లాంటిది ఏం జరగదు. ఇప్పుడు ఆయన 10 ఏళ్ల పాలన లోపల ఎక్కడైనా మీకు బాంబ్ బ్లాస్ట్ అయిందా, లేకపోతే టెర్రరిస్ట్ అటాక్లు జరిగినాయా? మీరు అదొక్కటి గమనించాలి. ప్రజలందరూ కూడా ఏం మూర్ఖులు కాదు, ప్రజలకు తెలివి ఉన్నది. ఎందుకంటే అందరు కూడా కొంచెము అవేర్నెస్ వచ్చింది పబ్లిక్ లోపల. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పాలన లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్నేళ్ళు పాలించింది, మన దేశానికి ఏం చేసారు వాళ్ళు? ఏమీ చేయలేదు. ఎప్పుడున్న ఆ కాశ్మీర్ని 370 ఆర్టికల్ 370ని ఆయన రద్దు చేసిందంటే అది చాలా పెద్ద, అది మన ఘనత అది. ఎందుకంటే కాశ్మీర్ లోపల ఎప్పుడు చూసినా కానీ కూడా అది అక్కడ టెర్రరిస్ట్ అటాక్లు, మన అక్కడ ఉన్నటువంటి పండితులను వాళ్ళందరినీ కూడా వెళ్ళగొట్టి అక్కడ వాళ్ళని చంపేసి ఎంతో దుర్మార్గంగా దుశ్చర్యలు ఎంతో చేయిస్తున్నారు అనమాట. కాబట్టి ఇప్పటికైనా అట్లాంటి సిచ్యువేషన్ కాకుండా ఇప్పుడు ఇక్కడ కూడా మనము మన భారతదేశము, ఆయన ఏమంటున్నాడు, ఆయన ఏ వ్యక్తి హిందువుల గురించి కానీ వేరే వాళ్ళ గురించి కానీ కామెంట్ చేయట్లేదు. ఆయన ఏమంటున్నాడు అంటే నా భారతదేశ ప్రజలు వీళ్ళందరూ కూడా నా కుటుంబం వారు, వీళ్ళ గురించి నేను పాటుపడుతున్నాను, నేను సేవ చేస్తానని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. కానీ నేను హిందువులకే నాకు ఓటేయండి, హిందువులకే నేను సేవ చేస్తా, హిందువులకే నేను ఇచ్చే పథకాలన్నీ అని చెప్పేసి ఆయన ఎక్కడ చెప్పట్లేదు. భారతదేశంలో ఎంతమంది అయితే హిందూ, ముస్లిం, క్రిస్టియన్, మైనార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆయన ఇచ్చే పథకాలు నేను అందిస్తానని చెప్పేసి చెప్తున్నారు. ఆయన
ఇక్కడ ఈటెల రాజేందర్
అనేటువంటి వ్యక్తి, ఆయన చాలా మంచి వ్యక్తి. ఎందుకంటే అందరినీ కూడా కలుపుకొని పోయేటటువంటి వ్యక్తి ఆయన. ఇప్పుడే కాదు, మనకు తెలంగాణ రాక పూర్వం కూడా ఆయన తెలంగాణ కోసం పోరాడినటువంటి వ్యక్తి. ఆయన అందరి కోసం కలుపుకొని పోయే వ్యక్తి. ఆయన మనం గెలిపించుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి మన ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చారు కాబట్టి చాలా సంతోషము. మనము బీజేపీ నుంచి కాదు, ఈటెల రాజేందర్ గారు బీజేపీ నుంచి ఇచ్చారు టికెట్, సంతోషమే. ఆయనను మనం గెలిపించుకుంటే ఇంకా చాలా మంచిది. భవిష్యత్తులో ఇంకా చాలా కార్యక్రమాలు ఆయన మనకు ప్రజల గురించి చేస్తారు. Thank you.
ఎక్కడ సార్ మీది? ఉప్పల్లో. ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది?
అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే మంచి ఇప్పుడు మన ఇండియా ఫస్ట్ నెంబర్ 1లో స్థానానికి రావాలంటే నరేంద్ర మోడీ గారిని మనం గెలిపించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ప్రపంచ దేశాలలో అగ్రస్థానంలో నిలబెట్టాలనే ఉద్దేశంతో ఆయన చాలా 18 గంటలు పనిచేస్తున్నటువంటి ప్రధానమంత్రి ఆయన ఒక్కరే. ఇప్పుడు నేను నా బుద్ధి ఎరిగినప్పటి నుంచి నేను ఎంతోమంది ప్రధానమంత్రులను చూశాను, కానీ ఇప్పటి వరకు కూడా అట్లాంటి వ్యక్తిని నేను ఎప్పుడు చూడలేదు. మనము మన దేశం ముందుకు పోవాలి, మనం కూడా బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలి అంటే కూడా ఆయనను నరేంద్ర మోడీ గారిని మనం గెలిపించుకుంటే బాగుంటుంది.
ఎట్లా అంటే ఈటెల రాజేందర్.
ఈటెల రాజేందర్ గారు ఇక్కడ ఆయనకి ఎంపీగా మనకు టికెట్ ఇచ్చారు కాబట్టి ఆయన కూడా అంటే బహుజన బిడ్డ. ఆయన ఏ ఒక్కరి గురించి కాదు, అందరి గురించి ఆయన పాటుపడతారు. ఆరు తెలంగాణ గురించి ఆయన చాలా పోరాటం చేసినటువంటి వ్యక్తి ఈటెల రాజేందర్ అన్న గారు. కాబట్టి ఆయనను మనం గెలిపించుకోవడం మనకు చాలా మంచిగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. బీజేపీని గెలిపించుకుంటే బాగుంటుంది.